అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం రాబోతోంది కదా, మనం ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు తీసుకోవాలి, తెలుసుకోవాలి. అత్యంత పవిత్రమైన మాసంలో శ్రావణ మాసం కూడా ఒకటి. చాలా త్వరలోనే శ్రావణ మాసం ప్రారంభమవుతోంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఏం చెయ్యాలి, ఏ పూజలు వ్రతాలు చేయాలి, అలాగే శ్రావణ మాసం అంతా జపించాల్సినటువంటి ఒక మంత్రం ఉంటుంది, దుర్గాదేవి మంత్రం. ఆ మంత్రం ఏంటి, అలాగే ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం నాడు జపించాల్సినటువంటి మంత్రం వస్తుంది, అది కూడా ఏంటి, మనం అందరము ఎంతగానో ఎదురు చూసే శ్రావణ మాసంలో ఎప్పుడు వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం కనుక మనం చేసుకోవడానికి వీలవ్వకపోతే ఇంకా ఇంకొక రోజు ఎప్పుడు చేసుకోవాలి, అసలు శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, ఎన్ని శ్రావణ మంగళవారాలు వచ్చాయి, శ్రావణ మాసం వచ్చే లోపు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఇలాంటి కొన్ని విషయాలతో పాటు శ్రావణ మాసంలో ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అన్న విషయాలు మనం ముందుగానే తెలుసుకుంటే అమ్మవారి యొక్క పూజలో ఏ రకమైన ఆటంకం కలగకుండా అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా మనం పొందొచ్చు. ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఎలాంటి శుభకార్యాలు జరగవు. ఏవైనా చిన్న చిన్న శుభకార్యాలు ఏవైనా జరగాలి అంటే శ్రావణ మాసంలోనే. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకని ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో కనీసం శుక్రవారమైనా సరే, అప్పుడు వాళ్ళకి అమ్మవారు నిండు సౌభాగ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు ఆ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో ఆనందాలతో ఉంటారు. ఈసారి మనకి శుక్రవారమే మొదలైంది శ్రావణ మాసం, జూలై ఇరవై ఐదవ తేదీ. ఆ రోజే శ్రావణ మాసం మొదలైపోయింది. ఆగస్ట్ ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగిసిపోతుంది. మొట్టమొదటి శుక్రవారమే వచ్చింది కాబట్టి చాలా శుభ పరిణామం. మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి, నాలుగు శ్రావణ మంగళవారాలు ఉన్నాయి. నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. మంగళవారంలో అయితే గౌరీదేవి యొక్క వ్రతాన్ని వాళ్ళ యొక్క ఇంటి ఆచారాన్ని బట్టి ఆనవాయితీని బట్టి గౌరీదేవి వ్రతాన్ని చేసుకోవాలి. అయితే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని అందరూ పూజ చేసుకోవచ్చు. మరి వరలక్ష్మి వ్రతం ఎప్పుడొచ్చింది? ఆగస్టు ఎనిమిదవ తేదీ వచ్చింది. మరి ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం ఆ రోజు చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు, ఇబ్బందుల వల్ల దూరంగా ఉన్నవాళ్ళు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలలో ఏ శుక్రవారం చేసుకున్నా కూడా చాలా మంచిది. అయితే ఈ శ్రావణ మాసం అంతా కూడా జపించాల్సినటువంటి మంత్రం ఉంటుంది కదా, చివరిలో చెప్తాను, అది గుర్తు చేయండి. శ్రావణ మాసంలో శుక్రవారాలు మంగళవారాలే కాదు, సోమవారము చాలా ఫలప్రదమైనది. అలాగే శనివారం కూడా చాలా ప్రీతిపాత్రమైనది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో పూజించవలసినటువంటి దేవతలు ఎవరో తెలుసా? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పరమేశ్వరుడు, లక్ష్మీదేవి లేదా పార్వతీదేవి. వీళ్ళని పూజించాలి, చాలా ఎక్కువగా పూజించాలన్నమాట. అప్పుడు మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. మంగ శ్రావణ మంగళవారం ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయాలి. అయితే ఆడవారి సౌభాగ్యం కోసం, భర్త ఆయుష్ కోసం చాలామంది శ్రావణ మంగళవారం తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. అది చాలా మంచిది. ఆనవాయితీ ప్రకారం మీరు చేసుకోండి. అయితే కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు శ్రావణ మాసం రావడానికి ముందే తెచ్చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది శంఖం ఒకటి. లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం కదా. అలాగే లక్ష్మీ గవ్వలు ఒకటి, అంటే పాల సముద్రంలో దొరికేవన్నమాట. అలాగే చిన్న సైజు లక్ష్మీ వెండి విగ్రహం వీలైతే స్తోమతను బట్టి, లేదంటారా లక్ష్మీదేవి యొక్క చిత్రపటం అది కూడా తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. నెమలి పింఛాన్ని తెచ్చుకుని పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఐశ్వర్యాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీని తీసేసే నెమలి పింఛం ఖచ్చితంగా పూజ గదిలోనే ఉండాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తామర గింజలు ఒకటి. అలాగే తామర గింజల మాలను తీసుకొని వీలైతే ఉంటే, లేకపోతే పంచగవ్యమాలైనా సరే తీసుకొని మీరు కనుక పూజ జపం చేశారంటే విశేషంగా కలిసి వస్తుంది. లేదంటారా మామూలుగా వేళ్లతోటే లెక్కించుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ వీలైతే కనీసం ఒక్క శుక్రవారం అయినా సరే తామర ఒత్తులతో ఆవు నెయ్యి పోసి లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యండి. అలా గనక దీపారాధన చేస్తే చాలా మంచిది. వీలైతే మీ పుట్టింటి వాళ్ళు ఏమైనా రెండు వెండి కుందులు ఇస్తే గనక ఆ రెండు వెండి కుందులు తెచ్చుకుని లక్ష్మీదేవికి దీపారాధన చేసినా, ఒకవేళ పుట్టింటి వారికి ఆ స్తోమత లేకపోవచ్చు, మనకి కూడా ఆ స్తోమత లేకపోతే ఈ పంచగవ్య ఆవు పేడతో చేసినటువంటి ప్రమిదలు ఉంటాయి. ఆ ప్రమిదలలో గనక ఈ శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైనటువంటి రోజులు శ్రావణ పౌర్ణమి కావచ్చు, శ్రావణ మంగళవారం, శ్రావణ సోమవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం, ఈ రోజుల్లో కనుక దీపారాధన చేస్తే మనకున్నటువంటి కర్మ అంతా నశించిపోతుంది, కర్మ పూర్తిగా పోతుంది. అది ఆవు యొక్క గోమయానికి ఉన్నటువంటి విశిష్టత. అందుచేత మనకి పంచగవ్య దీపారాధన ప్రమిదలు దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే శ్రావణ మాసంలో పూజలు చేసేవారు ఖచ్చితంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. వీలు కాకపోతే నువ్వుల నూనె, లేకపోతే కొబ్బరి నూనె, అంటే ముఖ్యమైన దినాలలో అయినా కనీసం ఆవు నేతి దీపారాధన చేసుకోండి. తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోండి శ్రావణ మాసంలో. ఒకవేళ మీకు ఒక తులసి మొక్క ఉన్నా సరే ఇంకొక తులసి మొక్కను కూడా తెచ్చుకోండి.
మంచి రోజులు చూసుకుని మంగళవారం కాకుండా శుక్రవారం కూడా తెచ్చుకుంటే చాలా విశేషం. సాక్షాత్తు లక్ష్మీదేవి. తులసి మొక్క చుట్టూతా ఐదు ప్రదక్షిణాలు చేయండి. శ్రావణ శుక్రవారాలలో తులసి మాతను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అంటారు. అందుకనే తులసి మొక్కకి కాస్త పూజ చేసుకోండి. ఇందాకే చెప్పుకున్నాం, శ్రావణ సోమవారం అంటే పరమశివునికి చాలా ప్రీతిపాత్రమైనది అని. అందుచేత ఆ వీలైతే ఒక్క శ్రావణ సోమవారం అయినా సరే అభిషేకం చేయించుకోండి శివాలయానికి వెళ్ళి. పంచాక్షరి దివ్య మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మంగళవారం శుక్రవారం కాకుండా శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి దానికి ముందు వచ్చే బుధవారం కానీ దానికి ముందు వచ్చే శనివారం కానీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కాబట్టి ఒక చక్కటి పీట తెచ్చుకోండి. కలస ఏమన్నా ఆనవాయితీ ఉంటే కలసను కూడా తెచ్చుకోండి మీకు ఓపికను బట్టి. తమ ఇంట్లో ఎప్పుడూ కూడా అక్షతలు ఉండేలా చూసుకోండి శ్రావణ మాసం అంతా కూడా. అలాగే అమ్మవారికి సమర్పించడానికి ఏకాక్షి నారికేలం ఏమైనా దొరుకుతుందేమో తెచ్చుకోండి. అది శ్రావణ శుక్రవారం కనుక అమ్మవారికి సమర్పించి అది అలా పూజ గదిలో ఉంచుకుంటే చాలా మంచిది. శ్రావణ మాసంలో వరలక్ష్మి అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టకం కానీ, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం కానీ, అలాగే మహిషాసుర మర్దిని స్తోత్రం కానీ, లలితా సహస్రనామాలు కానీ, శివ అష్టోత్తరం కానీ, సుబ్రహ్మణ్యాష్టకం కానీ ఇవి చదువుకోండి. చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పాయసం, పులగం, గారెలు ఇవన్నీ చాలా ఇష్టం కదా. మీ ఓపికను బట్టి మీరు నైవేద్యం పెట్టండి. లేదంటారా పాలల్లో కాస్త బెల్లం ముక్క పెట్టండి. అది కూడా వీలు కాదంటారా నైవేద్యానికి బెల్లం ముక్క పెట్టండి. బెల్లం ముక్కను మించిన నైవేద్యం ఉండదు అంటారు కదా. అలాగే ఖచ్చితంగా మీరు ప్రతి శుక్రవారం ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసుకోవడం మర్చిపోవద్దు. వరలక్ష్మి వ్రత కథను చాలా శ్రద్ధగా వినడం కూడా మర్చిపోవద్దు. కథను వినండి, అక్షతలు నెత్తి మీద వేసుకోండి, ప్రసాదం తీసుకునేదాకా కూడా మీరు అక్కడి నుంచి కదలొద్దు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మద్యం జోలికి కానీ మాంసాహారం జోలికి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు. వీలైతే వీలైతే ఉల్లి వెల్లుల్లి కూడా దూరంగా ఉండండి. ప్రతిరోజు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండడం అవ్వదు అనుకున్నప్పుడు కనీసం ఆ ముఖ్యమైనటువంటి రోజుల్లో పూజ చేసేటటువంటి రోజులలో కాస్త దూరం పెట్టండి. మద్యం మాంసం జోలికి మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ వెళ్ళకండి. పూజలు, వ్రతాలు, నోములు చేసుకునే వాళ్ళు మాత్రం బ్రహ్మచర్యం పాటించండి. మిగతా వాళ్ళకైతే ఆ దోషం కూడా లేదు. పూజలు అంటే మనకి స్పెషల్ పూజలు ఉంటాయి కదా, శ్రావణ శుక్రవారాలను, ఐదు శ్రావణ శుక్రవారాలు, నాలుగు శ్రావణ మంగళవారాలు స్పెషల్గా చేసుకునే వాళ్ళు ఆ రోజులలో బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః.
ఈ మంత్రాన్ని ప్రతి శ్రావణ శుక్రవారం నాడు జపించండి. ఇక శ్రావణ మాసం అంతా జపించే మంత్రం ఏంటి? ఓం అం హ్రీం క్లీం చాముండాయే విచ్చే. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శ్రావణ మాసం అంతా కూడా జపించండి. ఇక ఈ శ్రావణ మాసం అంతా కూడా అబద్ధాలు ఆడడం, చాడీలు చెప్పడం, చెడు మాటలు మాట్లాడడం ఇలాంటివన్నీ మానేయండి. ఇల్లు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. మీరు కూడా పరిశుభ్రంగా ఉండండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. రెండు పూటల దీపారాధన చేస్తే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. అలాగే ఈ శ్రావణ మాసంలో గృహప్రవేశ ముహూర్తాలు కానీ, వివాహాది శుభకార్యాలకు ముహూర్తాలు కానీ ఉండవు. మిగతావన్నీ చేసుకోవచ్చు కానీ గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలు ఉండవు. ఎందుకంటే చాతుర్మాసంలో ఒక మాసం కాబట్టి. అలాగే ఈ శ్రావణ మాసంలో అన్నదానం, పేదలకి అన్నదానం కనుక చేస్తే, వస్త్రదానం చేసినా చాలా మంచిది. పేదలకి మాత్రమే, బ్రాహ్మణులకని కాదు. బ్రాహ్మణులకి చేసుకున్నా మరీ మంచిది. పండిత సత్కారం చాలా మంచిది. ఎవరికైనా మీకు వేదం చదివినటువంటి పండితులైనా ఉంటే ఆ పండితులకి కాస్త దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం ఉత్తమం.